కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల రాకతో పలమనేరు దద్దరిల్లింది. పలమనేరులోని ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో బహిరంగ సభలో మాట్లాడిన షర్మిల, రాష్ట్రంలో గత 5 సంవత్సరాల నుంచి రాష్ట్రాభివృద్ధి పాలన జరగలేదు, కేవలం జగన్ పాలన మాత్రమే జరిగిందన్నారు. రాష్ట్రంలో అభివృద్ధి చేశానంటున్న జగన్మోహన్ రెడ్డి ఏం అభివృద్ధి చేశాడు? జగన్ బ్రాండ్లు మాత్రమే తీసుకొచ్చాడు, ఇసుక మాఫియాను ముందు నడిపించాడు. సొంత బాబాయిని చెప్పిన వ్యక్తిని ఎంపీ పదవి ఇచ్చి పక్కన పెట్టుకున్నాడు. ఈసారి ఎన్నికల్లో మీ రాజశేఖర్ బిడ్డగా నేను నిలబడుతున్నాను. అలాగే పలమనేరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ శివశంకర్ను అఖండ మెజార్టీతో గెలిపించాలని, అలాగే పలమనేరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ శివశంకర్ను అఖండ మెజార్టీతో గెలిపించాలని, పలమనేరు అభివృద్ధికి ఎల్లవేళలా మీ నియోజకవర్గ అభ్యర్థిగా మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటాడని, ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి శివశంకర్ను గెలిపించాలని షర్మిల కోరారు. బహిరంగ సభలో ప్రజలు భారీ ఎత్తున రావడంతో కాంగ్రెస్లో మళ్లీ ఉత్సాహం వచ్చిందని చెప్తున్నారు కార్యకర్తలు, నాయకులు.
మీకు ఇల్లుందా? మీకు ఉద్యోగాలు ఉన్నాయా? ఎప్పుడైనా ఏదైనా అడుగుతున్నారా? మరి ఎందుకు వేసినట్టు వీళ్ళకు ఓటు? ఎందుకు వేసినట్టు వీళ్ళకు ఓటు? మీరు ఓటేసి గెలిపిస్తే, ఏం చేస్తున్నాడు మీ ఎమ్మెల్యే? నెత్తి మీద టోపీ పెట్టిండా? నెత్తి మీద టోపీ పెట్టిండట తమ్ముడు చెప్తున్నాడు. మొత్తం ఇసుక మాఫియా అట కదా, మొత్తం మట్టి మాఫియా అట కదా. ఆఖరికి నదిలో అసలు ఇసుకే లేకుండా, మొత్తం ఇసుకను అమ్మేసుకున్నాడట కదా మీ ఎమ్మెల్యే. మళ్ళొకసారి ఓట్లేశారనుకోండి, మళ్ళొక్కసారి ఓట్లేస్తే ఈసారి మిమ్మల్ని అందరినీ అమ్మేస్తాడు. ఈసారి ఏం చేస్తాడు? మిమ్మల్ని అందరినీ అమ్మేస్తాడు. ప్రజలను కూడా అమ్మకానికి పెట్టి ప్రజలను కూడా అమ్మేస్తాడు. ఇదే చేయబోతున్నాడు మీ ఎమ్మెల్యే. కనీసం నదిలో ఇప్పుడు ఇసుక లేక రాజశేఖర రెడ్డి గారు కదా మీకు ట్యాంక్ కట్టింది, కౌటిల్యనో ఏంటిది ట్యాంకు పేరు? ఆ ట్యాంకులో నీళ్లు తాగడానికి మంచినీళ్లు ఏర్పాటు చేసింది ఎవరు? వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు కదా. కానీ ఇప్పుడు మొత్తం ఇసుకంతా తవ్వేసుకుంటే కనీసం ఆ ట్యాంకులో నీళ్లు కూడా ఆగటం లేదట కదా. దాంతో కనీసం మంచినీళ్ళకు కూడా దిక్కు లేకుండా పోయిందట కదా. ఇదంతా మీ మీడియా వాళ్ళు చెప్పిన విషయాలు. నిజమేనా? నిజమేనా? మరి కనీసం తాగడానికి నీళ్లు కూడా ఇవ్వలేని ఒక ఎమ్మెల్యేయా? ఎందుకు ఇచ్చినట్టు ఈయనకు అధికారం?
సాగునీళ్లు ఎలాగో లేవు, రైతులను ఆదుకోవడం ఎలాగో లేదు, డ్రిప్ ఇరిగేషన్ కు సబ్సిడీ ఎలాగో లేదు. డ్రిప్ ఇరిగేషన్ కు సబ్సిడీ ఉందా? పంట నష్టపోతే పంట నష్టపరిహారం ఉందా? యంత్రాలు కొందామంటే సబ్సిడీ ఉందా? లేదు. మొత్తం రైతులంతా అప్పుల పాలైపోయారు. మద్దతు ధర ఉందా అంటే మద్దతు ధర కూడా లేదు. సాగునీరు ఎలాగో లేదు, కనీసం తాగుదామంటే మంచి నీళ్లు కూడా లేకుండా చేశాడు మీ ఎమ్మెల్యే. ఇలాంటి నాయకుని మళ్ళీ మళ్ళీ ఎన్నుకుంటే ఈసారి ఇసుక నమ్ముకున్నాడు, ఇంకోసారి ఓట్లేస్తే మిమ్మల్ని అందరినీ అమ్మేస్తాడు, నియోజకవర్గాన్ని మొత్తాన్ని అమ్మేస్తాడు, నియోజకవర్గంలో భూముల్ని ప్రజల్ని మొత్తం అందరినీ అమ్మేసుకుపోతాడు మీ ఎమ్మెల్యే. పోయింది మన రాష్ట్రంలో. ఇది ఎక్కడి రాజ్యం? ఇది దొంగల రాజ్యం. ఇది ఎక్కడి రాజ్యం? ఇది దోపిడీ రాజ్యం. ఎక్కడ చూసినా వైన్ మాఫియా, ఎక్కడ చూసినా మైన్ మాఫియా, ఎక్కడ చూసినా ల్యాండ్ మాఫియా, ఎక్కడ చూసినా శాండ్ మాఫియా, ఎక్కడ చూసినా మాఫియాలు, గూండాయిజం. ఇంకెక్కువ మాట్లాడితే సొంత చిన్నాననే హత్య చేసిన అవినాష్ రెడ్డి గారిని పక్కన పెట్టుకొని తిరుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ మాఫియాల రాజ్యం, ఈ హత్య రాజకీయాల, ఈ గూండాయిజం ఇది అవసరమా? అవసరమా? ప్రజలందరూ ఆలోచన చేయాలి. ఎందుకు ఓట్లేశారు జగన్మోహన్ రెడ్డి గారికి? స్పెషల్ స్టేటస్ తెస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, గుర్తుందా? ప్రత్యేక హోదా. ఆఖరికి ఆఖరికి క్వార్టర్ బాటిల్ అట 60 రూపాయలు, 65 రూపాయలు బయట అయితే మన రాష్ట్రంలో 250 రూపాయలట. క్వార్టర్ బాటిల్ కూడా 250 రూపాయలట. బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా అంటున్నాడు. ఒక చేత్తో ఏమో మట్టి చెంబిస్తున్నాడు, ఇంకో చేత్తో వెండి చెంబు తీసుకుంటున్నాడు. మీకు ఇస్తున్నదెంత, తీసుకుంటున్నదెంత, ఏదైనా లెక్కుందామా? అర్థమవుతుందా? అర్థమవుతుందా? ప్రజల చెవులో పూలు పెడుతున్నారు, అర్థమవుతుందా? ఏమ్మా పెట్టించుకుందామా? మద్యం, పూర్తి మద్యపాన నిషేధం అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అన్నారా? అన్నారా? పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే అసలు నేను ఓట్లే అడగనన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, గుర్తుందా? మద్యపాన నిషేధం నేను మేనిఫెస్టోలో పెడుతున్నాను. మేనిఫెస్టో అంటే నాకు బైబిల్తో సమానం, ఖురాన్తో సమానం, భగవద్గీతతో సమానం అని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు, గుర్తుందా? అయిందా మద్యపాన నిషేధం? అయిందా అన్నా మద్యపాన నిషేధం?
మద్యపాన నిషేధం కాలేదు కదా, ఇప్పుడు సర్కారే మద్యం అమ్ముతుంది. అది కూడా ఏ మద్యం అమ్ముతుంది? ఏ మద్యం? భూమట, భూమట, స్పెషల్ స్టేటస్ అట, క్యాపిటల్ అట, డిఎస్సి అట. వాగ్దానాలన్నీ ఎక్కడ నిలబెట్టుకున్నావు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆ మొత్తం అన్ని మద్యం షాప్లో నిలబెట్టుకున్నానమ్మా అనేటట్టుంది. నాసి రకం మందు, నాసి రకం మద్యం. ఆ మద్యం తాగి మన రాష్ట్రంలో పక్క రాష్ట్రాల కంటే 25% మంది గుండె కిడ్నీలు చెడిపోయి చచ్చిపోతున్నారు. 25% ఎక్కువ మన రాష్ట్రంలో చచ్చిపోతున్నారు. ఎవరికైనా పట్టిందా? ఎవరికైనా పట్టిందా? సర్కార్ అమ్మిందే కొనాలి, ఎంత కమ్ముతే అంతకే కొనాలి. ఇదేమైనా పద్ధతి ఉందా? ఇదేమైనా పద్ధతేనా? అది కూడా ఓన్లీ క్యాష్ అట, డిజిటల్ పేమెంట్స్ లేవట. ఎందుకని? ఎందుకని? స్టేట్ ట్యాక్స్ ఎంత, సెంట్రల్ ట్యాక్స్ ఎంత, ఎక్సైజ్ ఎంత, ఏది దిక్కు దివాణం లెక్క పద్ధతి ఏది లేకుండా పోయింది మన రాష్ట్రంలో. ఇది ఎక్కడి రాజ్యం? ఇది దొంగల రాజ్యం. ఇది ఎక్కడి రాజ్యం? ఇది దోపిడి రాజ్యం. ఎక్కడ చూసినా వైన్ మాఫియా, ఎక్కడ చూసినా మైన్ మాఫియా, ఎక్కడ చూసినా ల్యాండ్ మాఫియా, ఎక్కడ చూసినా శాండ్ మాఫియా, ఎక్కడ చూసినా మాఫియాలు, గూండాయిజం. ఇంకెక్కువ మాట్లాడితే సొంత చిన్నాననే హత్య చేసిన అవినాష్ రెడ్డి గారిని పక్కన పెట్టుకుని తిరుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ మాఫియాల రాజ్యం, ఈ హత్య రాజకీయాల, ఈ గూండాయిజం ఇది అవసరమా? అవసరమా? ప్రజలందరూ ఆలోచన చేయాలి. ఎందుకు ఓట్లేశారు జగన్మోహన్ రెడ్డి గారికి? స్పెషల్ స్టేటస్ తెస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, గుర్తుందా? ప్రత్యేక హోదా, ప్రతి పార్టీ మెడలు వంచైనా సరే ప్రత్యేక హోదా తీసుకొస్తాను అన్నాడు. వచ్చిందా ప్రత్యేక హోదా? అదే బీజేపీ పార్టీతో కుమ్మక్కయ్యి ఇప్పుడు బానిసగా మారాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక జగన్మోహన్ రెడ్డి గారే కాదు, చంద్రబాబు గారు కూడా. చంద్రబాబు గారికి మోడీతో పొత్తు, జగన్మోహన్ రెడ్డి గారి మోడీకి తొత్తు. వాస్తవం కాదా? ఒకరికేమో మోడీతో పొత్తు, ఇంకోరేమో మోడీకి తొత్తు. ఇలా తయారైంది మన రాష్ట్రంలో. మన రాష్ట్రంలో బీజేపీ రాజ్యం ఏలుతుంది. ఎందుకంటే చంద్రబాబు గారికి బీజేపీతో ఉన్నది బహిరంగ పొత్తు, జగన్మోహన్ రెడ్డి గారికి బీజేపీతో ఉన్నది ఒక రహస్య పొత్తు. ఇద్దరికి బీజేపీ పార్టీ కావాలట. ఎందుకని? ఇదొక ట్రయాంగిల్ లవ్ స్టోరీ లాగా ఉంది మన రాష్ట్రంలో.
కుటుంబానికి ఒక పక్కా ఇల్లుండేలా 5 లక్షల రూపాయలతో ఒక పక్కా ఇల్లు కాంగ్రెస్ పార్టీ కట్టిస్తుంది. మీరు ఆశీర్వదించండి. మన శివశంకర్ మీ తమ్ముడు, మీ బిడ్డ. శివశంకర్ మీ తమ్ముడు, మీ బిడ్డ. మీరు ఆశీర్వదించండి, మీరు ఎమ్మెల్యేని చేయండి, మీ గొంతైతాడు మీ.
Welcome back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.